Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాలకు వాతావరణం భారీ హెచ్చరిక చేసింది. తెలుగు రాష్ట్రాల్లో రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెబుతుంది. దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వాతావరణ కేంద్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రెయిన్ అలర్ట్ జారీ చేసింది. ఋతుపవనాల ప్రభావం వల్ల మరో మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ఇప్పటికే తెలియజేసింది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతుండటంలో బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు ఏర్పడడం వల్ల ఈ వర్షాలు కురుస్తాయని అధికారులు అయితే చెబుతున్నారు. ఇంకా తెలంగాణ వర్షాల గురించి చూసుకుంటే తెలంగాణలో జూలై ఈ రోజు నుంచి పదకొండవ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పడే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. ఆదిలాబాదు, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, సూర్యాపేట, నల్గొండ, మెదక్, సిద్దిపేట, భువనగిరి, నా నాగర్ కర్నూలు వంటి పదిహేను జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అలాగే జూలై ఏడున వర్షపాతం ఎక్కువగా ఉంటుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు, ముఖ్యంగా రైతులను జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ వాతావరణ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే మూడు నాలుగు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలియజేసింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, కాకినాడ, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. అలాగే ఉత్తర కోస్తా, యానాము, రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, తీవ్ర ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వివరించింది. వర్షాలు కురుస్తున్నప్పుడు అవసరమైతేనే బయటికి వెళ్ళండి. ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు చెట్ల కింద, విద్యుత్ స్తంభాల కింద ఉండకూడదని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు తమ పంటలను సంబంధించిన తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఫైనల్గా చూసుకుంటే రానున్న మూడు నాలుగు రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.